ఆచంట మండలం పెద్దమల్లంలో ఉన్న మాసేనమ్మ అమ్మవారి ఆలయం ఇది. 400 సంవత్సరాల క్రితం పెద్దమల్లంలో అమ్మవారు ఉండేవారు. చిన్నప్పటి నుంచి అమ్మవారు లక్ష్మీదేవి భక్తురాలు. అందరిలాగానే వివాహం జరుగుతుంది. ఆమె భర్త అయిన గురువుగారు కాశీయాత్రకు బయలుదేరతారు. బయలుదేరేటప్పటికే అమ్మవారు నెల గర్భవతితో ఉంటారు. ఈ విషయం భర్తకు చెప్పలేదు. 2 సంవత్సరాల తర్వాత భర్త తిరిగి వస్తాడు. అమ్మవారి చేతిలో ఉన్న బిడ్డను చూసి ఎవరి బిడ్డ అని అడుగుతాడు. మన పాపే అని చెబుతుంది. అనుమానిస్తాడు భర్త. వాళ్ళ అమ్మగారింటి దగ్గర వదిలిపెడదామని తీసుకువెళ్తాడు. మార్గం మధ్యలో మళ్ళీ అడిగితే అదే విధంగా సమాధానం చెబుతుంది. ఈ సమాధానాన్ని తట్టుకోలేక అమ్మవారు అమ్మవారిని అర్థించగా భూమిలో బిడ్డతో సహా శిలగా మారి భూమిలోకి వెళ్ళిపోతారు. వెనక్కి తిరిగి చూస్తున్న భర్త ఏం చేయాలో తెలియక జుట్టు పట్టుకుంటాడు. జుట్టు లాగుతూ చేతిలోకి వస్తుంది జుట్టు. లాగిన జుట్టు విసిరేస్తే మర్రి చెట్టుగా మారింది. ఆ విధంగా ఇక్కడ తాటాకు గోపురంతో అమ్మవారు మనకి దర్శనమిస్తారు.